ఇవాళ అత్తయ్య కోసం తీసుకున్న కొత్త బంగారు గాజులు. ఆ బంగారు గాజులను చూడంగానే అత్తయ్య ఎలా ఫీల్ అయ్యారు? ఏమన్నారు? అసలుకి అత్తయ్యకి తెలియకుండానే మేము చేయించామండి. తన ఫీలింగ్ అంతా ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా ఇంకా మొక్కల పిచ్చోళ్ళం కదండీ! కొంచెం అనుమానంగానే ఆన్‌లైన్‌లో ఎలా వస్తాయో, ఎలా వస్తాయో అనుకుంటూనే ఆర్డర్ చేశాను. కొన్ని నేను అనుకున్నట్టుగా, కొన్ని నేను అనుకోనట్టుగా వచ్చాయి. అవన్నీ ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంగా ఎర్లీ మార్నింగే ఇదిగోండి దేవుళ్ళందరినీ, అమ్మవారిని ఇలా కొంచెంగా నిండుగా కాకపోయినా కొంచెంగా ఇలా గులాబీ పువ్వులతో అలంకరించేసి పూజ చేశానండి. పూజ గదైతే అలా నిండుగా అంటూ కన్- కనిపియట్లేదు కానండి. నాకైతే మనసుకు తృప్తిగా, హ్యాపీగా, సంతోషంగా అందరూ బావుండాలనేసి, ఎక్కడున్నా మా మామయ్య గారు మమ్మల్ని చల్లగా చూడాలి, అందరినీ దీవిస్తూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రోజు ఇలా పూజ చేస్తున్నానండి. అందరూ బావుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక కిచెన్ రూమ్‌లోకొచ్చాను. ఇంకా ఇప్పుడు బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేయాలండి. హాయ్ అండి. Welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇంకా మళ్ళీ ఇవాల్టి నుండి డైలీ వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేశానండి. చాలా హ్యాపీగా ఉంది. సంతోషంగా మళ్ళీ ఎనర్జీ నాకు బూస్ట్ అయినట్టుగా ఇవాళ నుంచి వీడియోస్ అనేది నేను షేర్ చేస్తాను. ఫైవ్ డేస్ బ్యాక్ ఒక వీడియో షేర్ చేశాను చూడండి, ఇలా వీడియోస్ ఆపేస్తున్నాను అని. ఎందుకు అలా చేశానంటే మీ అందరూ చాలా వరకు చూసే ఉంటారు. అంతకుముందు వచ్చిన వీడియోస్ కామెంట్స్ చాలా బాధ అనిపించి ఇంకా వీడియోస్ చేయకూడదనే అనుకున్నానండి. కానీ మీరు ఇంతమంది నా మీద ప్రేమాభిమానాలు చూపించే వాళ్ళు ఇంతమంది నాకు ఉన్నారా అనేసి నేను కూడా అస్సలు ఊహించలేదండి. ఎంతమంది కామెంట్స్ చేశారు, ఎంతమంది మెసేజ్ చేశారు, తర్వాత ఎంతమంది కాల్స్ చేశారు, తర్వాత మెయిల్స్ కూడా చేశారండి. నాకు ఇంతమంది ప్రేమాభిమానాలు చూపించే నా ఫ్యామిలీ మెంబర్స్ ఇంతమంది ఉండగా నేనెందుకు ఆహ్, వదులుకోవాలి, నేనెందుకు ఒక పది మంది పెట్టిన కామెంట్స్‌ని పట్టుకునేసి బాధపడుతూ కూర్చోవాలి అనేసి అనిపించి మీ అందరికీ స్పెషల్‌గా thanks తెలుపుతున్నానండి. ఇంతగా నన్ను సపోర్ట్ చేసి ఆదరించే మీ అందరూ ఉండంగా నాకేమవుతుందండి, అంతే కదా! ఇంక ఇప్పటి నుంచి అలాంటి కామెంట్స్ అన్నిటిని మైండ్‌లోంచి అసలుకి డిలీట్ చేసేసి ఫ్రెష్‌గా, హ్యాపీగా మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చేస్తాననేసి మనస్ఫూర్తిగా మాటిస్తూ ఇంకా ఇవాల్టి నుంచి మన ఛానల్ ఇంకా ఇంకా డైలీ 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 మీకు అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో ముందుకు వస్తుందనేసి మళ్ళీ ఒకసారి మీ అందరికీ మాటిస్తూ ఇవాళ బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అసలుకి ఊహించలేదండి ఇంతమంది ఇలా కామెంట్స్ చేస్తారు. అక్క అవన్నీ పట్టించుకోవద్దని చాలామంది ఫస్ట్ నుంచి కూడా మీ అందరూ కామెంట్స్ చేస్తున్నారు. కానీ కొన్ని కామెంట్స్ మనకంటూ బాధ అనిపిస్తాయి కదండి. అవి నాకు పైగా నా గురించి కూడా కాదు, అత్తయ్య గురించి అలా మాట్లాడేసరికి నేను అసలుకి తీసుకోలేకపోయాను అనమాట. చాలా బాధ అనిపించిందండి. కానీ మీ అందరి కామెంట్స్ చదివాక, మీ ఇంతమంది మెసేజ్ చేసిన తర్వాత, కాల్స్ చేసిన తర్వాత నన్ను నేనుగా మోటివేట్ చేసుకుంటూ మా వారు కూడా నన్ను అరిచారండి. ఇప్పుడు మన ఛానల్ వచ్చేసి ఫైవ్ ల్యాక్ సబ్స్ని రీచ్ అయిందండి. ఎంత గ్రాండ్గా బాగా మంచిగా పార్టీ చేసుకుందాము, ఇంట్లో వరకు ఫ్యామిలీ మెంబర్స్ వరకన్నా కేక్ కట్ చేద్దాము, వన్ ల్యాక్ సబ్స్ అయినప్పుడు కేక్ కట్ చేద్దాం అనుకున్నాం, అప్పుడు వీలవ్వలేదు. ఫైవ్ ల్యాక్ సబ్స్ అయినప్పుడన్నా కేక్ కటింగ్ చేసి కొంచెం చిన్న పార్టీ లెక్కన చేసుకుందాం అనుకున్నాం. కానీ ఆ బాధతో అది కూడా ఏమీ చేయలేదండి. ఇదిగోండి అత్తయ్య చపాతీ అలాగనే వంకాయ కర్రీ చేశాను. నా బలవంతం మీద అత్తయ్య బొట్టు పెట్టుకుంది చూడండి, ఎంత కలగా కనిపిస్తుందో కదా. మామ ఎక్కడున్నా అత్తయ్యని చూసి సంతోషిస్తూనే ఉంటారు, మమ్మల్ని అందరినీ చల్లగా చూస్తూనే ఉంటారు. మీ అందరు చెప్పింది ఇలా చెప్పారు అత్తయ్య, ఖచ్చితంగా బొట్టు పెట్టుకో ఏం కాదని మీ అందరు చెప్పినారని చెప్పేసి నేను చెప్పడం వలన, అలాగనే అమ్మ కూడా చెప్పిందనమాట, ఏం కాదు పెట్టుకో వదినా అని చెప్పింది కనుక అమ్మ మాట వినేసి, అలాగనే మీ అందరి మాట వినేసి అత్తయ్య ఇవాళ బొట్టు పెట్టుకున్నారు చూడండి, ఎంత ముఖం కలగా కనిపిస్తుందంటే మాకు ఒక ఆనందం అనిపించింది అనమాట. ఇంకా కొంచెంగా గార్డెన్ అప్డేట్ చేస్తున్నాను చూడండి. గార్డెన్ అంతా కొంచెం బోసిపోయినట్టుగా అలా అనిపిస్తుందండి, నిండుగా అనిపించట్లేదు అనమాట. పిచ్చి పిచ్చి మొక్కలున్నా కూడా కొంచెము ఆ నిండుగా కనిపించినట్టుగా గ్రీనరీగా అలా ఉన్నింది, కానీ ఇంకా బోసిపోయినట్టుగా ఉందన్నమాట. అక్కడక్కడ తొట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇది చూడండి, గులాబీ మొక్కలు మొన్న తీసుకొని వచ్చాను కదా నర్సరీలో, బాగా బతికేయండి. ఫుల్ నిండుగా అక్కడక్కడ మొగ్గలు వచ్చేసి పువ్వులు చూడండి, రకరకాల కలర్స్లో గులాబీ మొక్కలను తీసుకువచ్చాను. కొంచెం ఎక్కువగా రెడ్ కలరు అలాగనే పింక్ కలర్ గులాబీలు తీసుకున్నాను. తర్వాత ఆరెంజ్ కలరు, తర్వాత వైట్, తర్వాత పింక్ అలాగనే వైట్ రెండు కలగలిసిన మిక్సింగ్లో వస్తాయి చూడండి గులాబీలు, అవి కూడా తీసుకున్నాను. అయితే బతికేయండి ప్లాంట్స్ మాత్రం కొంచెం హెల్దీగా ఉన్నాయి. డైలీ వర్షం పడేటట్టుగా ఫుల్గా మబ్బు మోడం వస్తుంది కానండి, అసలు ఒక్క చుక్క వర్షం అనేది నీటి చుక్క కూడా పడట్లేదు అనమాట. ఆరెంజ్ కలర్ చిట్టు గులాబీలు అండి. గులాబీ మొక్కలన్నీ బాగా హెల్తీగా ఉన్నాయండి చూడండి. ఇలా చెట్లకు నిండుగా ఇలా పూలు కనిపిస్తుంటే ఎంత బాగుంటుంది కదా. అందుకేనండి నేను పువ్వులను ఎక్కువగా కట్ చేయను అనమాట, అలాగనే పెట్టేస్తాను. ఇంకా రెక్కలు రాలిపోతాయి అనుకున్నప్పుడు మాత్రమే పూలను కట్ చేస్తూ ఉంటానండి. ఈ వీడియో వచ్చేసి ముందు రోజు తీసినదండి. ఆన్లైన్లో కొన్ని మొక్కలు ఆర్డర్ పెట్టానని చెప్పాను కదండి, అవి వచ్చాయన్నమాట. అవి కూడా ఈ వీడియోలోనే యాడ్ చేయొచ్చు కదా అనేసి ముందు రోజు తీసిన వీడియోనంతా ఇవాళ వీడియోలోనే యాడ్ చేస్తున్నాను. ఇంకా అక్కడ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అన్ని కొంతవరకు చనిపోయాయండి, కొన్ని తీసుకొని వచ్చేసి నాటాలి. అటువైపు ఏమో ఒక తమలపాకు మొక్క నాటాను. తర్వాత కొంచెం క్రీపర్స్ అన్ని నాటాలండి, సొరకాయ, బీరకాయ, అలాగనే కొంచెం తీగ జాతివన్నీ అటు సైడ్ మొక్కలు నాటాలి. తర్వాత కొన్ని ప్లాంట్స్కి స్టాండ్స్ తెప్పించానండి, గ్రిల్కి సంబంధించినది అనమాట. అవి కూడా కొంచెము నెక్స్ట్ అంతా సెట్ చేసిన తర్వాత గార్డెన్కి అప్పుడు షేర్ చేస్తాను. ఇంకా మట్టి అంతా అలాగనే ఉందండి కొంచెం తొట్లలో, అవి చూసుకునేసి కొంచెం ఏదన్నా కూరగాయ మొక్కలు నాటొచ్చు కదా, కొంచెం మనము నారు పోస్తాం కదండి, అవి నాటొచ్చు కదా అని అలాగనే పక్కన పెట్టేశాను. తర్వాత జేడ్ ప్లాంట్ కొంచెం ప్రూనింగ్ చేశాను, అది కొంచెం ఎక్కడైనా నాటాలి చూడాలి, హ్యాంగింగ్ ప్లాంట్స్లో నాటాలి అనేసి అది కూడా పక్కన పెట్టేశాను. ఇదిగోండి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన మొక్కలన్నీ వచ్చేసాయి. తర్వాత అమెజాన్లోనే తీసుకున్నానండి. ఇవన్నీ ఎలా వచ్చాయి అనేది కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. మొక్కలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. మొన్నటిదాకా ఫుల్గా మొక్కలు తొట్ల నిండా మొక్కలు అనేది ఉండేదండి. ఏమైనా పిచ్చి మొక్కలుగానే ఉండేదన్నమాట. ఏవైనా కానీ మొక్కలు ఉన్నాయంటే కొంచెము కళ్ళు చూడగానే ఆనందంగా అనిపిస్తుంది కదా. కానీ ప్రతి ఒక్క తొట్టి ఇప్పుడు ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది, నేలంతా ఖాళీగా ఖాళీగా కనిపించేసరికి చాలా బాధ అనిపించేసి కొంచెం ప్రైస్ ఎక్కువైనా కానీ నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ వచ్చేసి ఇవి హ్యాంగింగ్ బాస్కెట్లు అండి.
ఎప్పుడో ఈ ఇల్లు కట్టినప్పుడు దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల క్రితం తీసుకున్నాను. అవి కొంచెం చైన్ అలా విరిగిపోయాయి అనమాట. అందుకనేసి తీసుకున్నాను. కానీ అండి వీటికి చైన్ సరిగా రాలేదండి. మూడు వైపులా చైన్ రావాలి కదా, ఇక్కడైతే రెండు వైపులకే చైన్ వచ్చింది. అట్లయితే నిలబడవు కదా. మనము ఒకసారి ఇలాగనే జరుగుతుంటుంది కదండి, అనుకున్నట్లుగా రాలేదండి. ఇవైతే రిటర్న్ పంపించాలి. హోల్స్ అయితే ఇక్కడ త్రీ వచ్చాయి కదండి. చైన్ కూడా మూడు వరుసలు రావాలన్నమాట. ఓన్లీ రెండు వరుసలకే వచ్చింది కనుక మనం పాట్స్ హ్యాంగ్ చేసినప్పుడు నీట్గా ఉండవండి, కిందికి వంగిపోయినట్టుగా అలా ఉంటాయి అనమాట. ఇవి సెట్ ఆఫ్ సిక్స్ తీసుకున్నాను, నాలుగు వందల యాభై అలా పడ్డాయండి. ఇవైతే రిటర్న్ చేయాలి. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఎలా వస్తాయా ఎలా వస్తాయని కొంచెం డౌట్గానే ఆర్డర్ చేశానండి. కానీ ఊహించిన దానికంటే చాలా బాగా వచ్చాయండి. అసలు ఎక్కడి నుంచో దూరం నుంచి రావాలి కదా, అసలు ప్లాంట్స్ బతికే ఉంటాయా, వాటి ఆకులు ఎలా ఉంటాయి, అసలు చనిపోయి ఉంటాయా, వాటికి తేమ అనేది ఉంటుందా, ఎలా ఉంటాయని కొంచెం భయం భయంగానే కొంచెం కాస్ట్ ఎక్కువ కూడా పడ్డాయండి. ఎలా వస్తాయని కొంచెం అనుమానంగా ఉండింది. కానీ ఇదిగోండి, ఎందుకంటే మాకు ఈ నంద్యాలలో సరిగా పాణ్యంలో కూడా నర్సరీలు బాగా దొరికేటువంటి ఇండోర్ ప్లాంట్స్, కానీ ఇప్పుడు దొరకట్లేదు అనమాట. నేను దగ్గర దగ్గర నాలుగైదు సార్లు వెళ్ళానండి, నాలుగైదు నర్సరీలు కూడా చెక్ చేశాను. కానీ చిన్న సైజులో ఉన్నాయి, పైగా ప్రైస్ ఎక్కువగా ఉన్నాయి అనమాట. అంత హెల్దీగా కూడా అనిపించలేదు. పైగా ఇన్ని వెరైటీస్ మనకు దొరకాలంటే ఇండోర్ ప్లాంట్స్ అనేది మాకు ఇక్కడ దొరకలేదండి. అందుకనేసి ఇంకా ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ వచ్చేసి ఆన్లైన్ అండి. ఆన్లైన్ అంటే వెబ్సైట్స్ అలా ఉంటాయి కదండి, కానీ అమెజాన్ అయితే బెస్ట్ కదా. మనకు రిటర్న్ చేస్తే కనుక మనీ ఆప్షన్ అనేది ఉంటుంది, హ్యాపీగా మనం రిటర్న్ చేయొచ్చు, సెక్యూరిటీగా కూడా ఉంటుంది కదా అనేసి ఇదిగోండి నేను అమెజాన్లోనే తీసుకున్నాను. నేను అనుకున్న దానికంటే నిజంగా అండి ఇలా ఇంత హెల్తీగా వస్తాయని నేనైతే ఊహించలేదండి. ఆన్లైన్లో ప్లాంట్స్ కొనడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎలా వస్తాయా ఎలా వస్తాయా, ప్రైస్ కొంచెం ఎక్కువే పడినట్టున్నాయి కదా అనేసి కొంచెం డౌట్గా ఉండింది. ఎందుకంటే ఎక్కడి నుంచో రావాలి, అవి ఎలా ఉంటాయి అనేసి కొంచెం డౌట్ భయంగా ఉంటుంది కదా. కానీ ఇది చూడండి ఎంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్యాకింగ్ చేశారంటే అండి, ఈ ప్యాకింగ్ అంతా ఓపెన్ చేయడానికే మాకు చాలా టైం తీసుకుంది. తర్వాత ఎక్కడ ఒక్క ఆకు కూడా రాలలేదు, ప్లాంట్స్ అన్నీ హెల్తీగా ఉన్నాయి. అంతేకాకుండా మొక్కలకున్న మట్టి కూడా తేమగా అలాగనే ఉందండి. అంత నీట్గా వెల్ ప్రాపర్గా ప్యాకింగ్ అనేది చేశారు. ఇదిగోండి అన్ని ఇండోర్ ప్లాంట్సేనండి. ఇవన్నీ మా ఉత్తరం సైడ్ బాల్కనీ ఉంది కదండి, బాల్కనీ సైడ్ అలాగనే రైలింగ్ వచ్చింది కదండి, అక్కడ కూడా కొంచెం స్టాండ్స్ అనేది తీసుకున్నాను అనమాట. అవన్నీ సెట్ చేయాలి. సెట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో అనేది షేర్ చేస్తాను. ఇదిగోండి రకరకాల డిజైన్స్లో ఉన్న ప్లాంట్స్, అన్ని ఇండోర్ ప్లాంట్సే. వీటి పేర్లు అయితే నాకు అంతగా తెలియదండి. కొన్ని ఫిలోడెండ్రము ఇంకా ఏంటివేటివో అన్నారు, కానీ నాకైతే వీటి పేర్ల గురించి కూడా అస్సలు ఐడియా కూడా లేదు. చూశాను, చాలా రివ్యూస్ బాగున్నాయి ఇండోర్ ప్లాంట్స్ అనేసి అంతా చదివిన తర్వాత నాకు నచ్చాయి కనుక తెప్పించాను. వీటికి పెద్దగా మెయింటెనెన్స్ కూడా అవసరం లేదన్నారండి. ఇండోర్ ప్లాంట్స్ కనుక వీక్లీ వన్స్, ఎండల కాలం అయితే ట్వైస్ థ్రైస్ అలా వాటర్ అనేది మనం ఇవ్వాలంటండి. ఎక్కువ న్యూట్రిషన్స్ అలా కూడా అవసరం లేదన్నారు. వీటి గురించి మీకు ప్రాపర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసింటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇవన్నీ ఒక్కోటి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడ్డాయండి. అన్నీ ఇదిగోండి ప్యాకింగ్ అంతా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడనే అండి తూర్పు సైడ్ ఇక్కడ రైలింగ్ అంది వచ్చింది కదా, అక్కడ స్టాండ్స్లలో అలాగనే ఇక్కడ చూడండి ఈ ఏరియా అంతా ఖాళీ ఖాళీగా ఉందన్నమాట. అక్కడ చూసుకునేసి అన్ని మొక్కలన్నీ ప్రాపర్గా సెట్ చేయాలండి. ఎప్పుడైనా కానీ మనం ఇండోర్స్ ఇలా ఏదైనా ఆన్లైన్లో ప్లాంట్స్ తెప్పించినా లేకుంటే మనము నర్సరీలోంచి ప్లాంట్స్ తెప్పించినా కూడా వెంటనే మనము రిపోర్టింగ్ చేయకూడదు అనమాట. కొన్ని రోజుల వరకు ఒక నాలుగైదు రోజులన్నా మన వాతావరణానికి ఇవి అలవాటు పడేలా అలాగనే తెచ్చినట్టు తెచ్చినట్టుగా అలాగనే పెట్టేయాలండి. అప్పుడు మన వాతావరణానికి కొంచెం అవి అలవాటు పడతాయి కదా, అప్పుడు మనం రీపాటింగ్ చేసినా కూడా అవి సర్వైవ్ అవుతాయండి. ఎండ తగలకుండా కొంచెము నీడపట్టు గాలి తగిలేటట్టుగా ఇదిగోండి ఇటు సైడ్ పెట్టేశాను. ఇవన్నీ మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత రిపోర్ట్ చేస్తాను. ఇవి వచ్చేసి చామంతి పూలు అనుకుంటానండి. ఇవి ఫ్రీగా పంపించారు, చూసి ఎక్కడైనా నాటాలి. ఇంకా తర్వాత ఇవాల్టి వీడియో అండి, అత్తయ్య కోసం కొత్తగా గాజులు తీసుకొని వచ్చానని చెప్పాను కదండి. ఇప్పుడు అత్తయ్యకి చూపిస్తున్నానండి. నార్మల్గా అయితే అత్తయ్య గాజు సైజ్ నాకు తెలుసు కనుక అత్తయ్య గాజు సైజ్ తీసుకెళ్ళేసి నేను ఆర్డర్ ఇచ్చి వచ్చాము నేను మా వారు. అవి నాలుగైదు రోజుల క్రితమే వచ్చాయి కానండి, అవి కొంచెం టైట్గా ఉన్నాయన్నమాట. గాజు నేను ఇచ్చిన గాజుకు అక్కడ తయారైన గాజుకు కొంచెం టైట్గా అనిపించేసి మళ్ళీ కొంచెం లూజ్ చేసేదానికి ఇచ్చేసి తీసుకొచ్చేసరికి ఇన్ని రోజులు టైం పట్టింది. గాజులు రౌండ్గా కాకుండా కొంచెం ఇలా పలక డిజైన్లో అలా వచ్చేటట్టుగా ఇదిగోండి ఒకే డిజైన్ వచ్చేటట్టుగా ఇలా చేయించానండి. ఎందుకంటే అక్కడక్కడ కొంచెం డిజైన్ మారుతూ వస్తాయి కదండి, అలా కాకుండా సింగిల్ డిజైన్ వచ్చేటట్టుగానే చూసుకునేసి రౌండ్ గాజు కాకుండా మామూలు పలక గాజు డిజైన్లోనే అలా పెట్టించేసానండి. ఎందుకంటే నిండుగా ఉంటాయి కదా అనేసి. తర్వాత అత్తయ్యకి ఇస్తున్నాను. ఎవరి మా గాజులు అని అడుగుతుందండి అత్తయ్య. అంటే నీకే అత్తయ్య అంటే, ఏంది నాకా బంగారియా అని అడుగుతుంది. అవును అత్తయ్య నీకోసమే బంగారీ చేయించామంటే, ఎందుకమ్మా ఇప్పుడు ఇంత ఖర్చు, ఎందుకు ఊరికి అనవసరంగా అని అంటుందండి. నార్మల్గా అయితే అత్తయ్య మామయ్య మామయ్య ఉండగానే అత్తయ్యకు ఎన్ని రోజుల క్రితమో బంగారు గాజులు చేయించాలి అనుకున్నాము. ఇంట్లో పెద్దవాళ్ళు ఇద్దరే ఉంటారు, ఎట్టైనా కానీ సెక్యూరిటీ పర్పస్గా కూడా కొంచెము భయం అవుతుంది కదా అనేసి చేపిలేదండి. కానీ ఇప్పుడు అత్తయ్యను అలా గాజులు లేకుండా చూడాలంటే మాకు నాకు మా వారికి మనసు ఒప్పట్లేదనమాట. ఏమన్నా కానీ చేపియాలి అత్తయ్య గాజులు అనేసి చేయించాము. కానీ అత్తయ్య ఊరికి వెళ్ళినప్పుడు అందు మాత్రము వేసుకోదండి, ఇక్కడనే లాకర్లో పెట్టేసి వెళ్తుంది. అయితే అత్తయ్య ఇలా గాజులు చేపించామని చెప్పేసరికి తన కళ్ళలో ఆనందం కంటే ఎక్కువగా టెన్షన్ పడిందండి. ఎందుకమ్మా ఇప్పుడు ఖర్చు, మొన్ననే మామయ్యకి అంత చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు లేనిపోని ఖర్చు అవసరమా అనేసి కొంచెం మమ్మల్ని గట్టిగా అరిచినట్టుగానే అన్నారు. కానీ లేదులే అత్తయ్య నీకు ఉండాలి ఖచ్చితంగా, ఎప్పుడో మామయ్య ఉన్నప్పుడే చేయించాల్సింది, కానీ ఈ విధంగా ఇలా చేస్తామని అయితే అనుకోలేదు అనుకుంటూ కొంచెం మామయ్యని తలుచుకుంటూ ఇద్దరం బాధపడుతూ ఇదిగోండి అత్తయ్యకైతే గాజులు ఎక్కించానండి. అదే గాజులు వేశాను. నార్మల్గా అయితే ఒక్కోసారి గాజులు అనేది సరిగా ఎక్కవండి, అందుకనేసి ఇదిగోండి ఇలా కవర్ ద్వారా ఎక్కిస్తే కనుక నీట్గా ఎక్కుతాయి. కొంచెం అత్తయ్యకి అప్పుడు గాజు కోసుకుందని చెప్పాను కదండి, అదైతే పూర్తిగా మానిపోయిందండి. తర్వాత ఎంత అయినాయి బంగారు ఎంత ఉంది ఇప్పుడు రేటు, ఎంత కట్టారు అన్నీ వివరంగా అడుగుతుందనమాట. అవన్నీ నాకు తెలియదు కానీ నీ కొడుకుని అడుగు అని చెప్పానండి. అత్తయ్య చేతికి చూడండి గాజులు, అలాగనే అత్తయ్య ముఖంలో ఆనందం చూడంగానే ఒకసారి మామయ్యని తలుచుకునేసి అత్తయ్య మామయ్య ఉన్నప్పుడు అది ఇదంటూ మాట్లాడిన మాటలు అవన్నీ గుర్తు చేసుకుంటూ నాతో చెప్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించిందండి. అలాగనే ఈ చైన్ చేపించినప్పుడు నీకే నా చైన్ చేపించింది, నాకు చేపియొచ్చు కదా అని అలా మా మీ మామయ్య అన్నాడమ్మా అనేసి చెప్తుంటే చాలా సంతోషంగా మామయ్య జ్ఞాపకాలు అన్ని కళ్ళ ముందు కదిలినట్టుగా అనిపిస్తున్నాయండి. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.